జై భీమ్, జై పూలే, జై బిర్సా ముండా, జై కొమరం భీమ్. భారతదేశం గర్వించదగిన గిరిజన నేత మహాపురుషుడు బిర్సా ముండా నూట యాభై ఒకటవ జయంతి ఈ నెల పదిహేను నాడు జరుగుతుంది. వారి జయంతి సందర్భంగా విశాఖపట్నంలో ఏజెన్సీ ప్రాంత గిరిజనుల యొక్క సదస్సుని నిర్వహిస్తున్నాం. గిరిజన ఎమ్మెల్యే శ్రీ లకే రాజారావు గారి నేతృత్వంలో ఈ సదస్సు జరుగుతుంది. గిరిజనుల సమస్య మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి మేధావులు, ఎక్స్పర్ట్స్ ఆధ్వర్యంలో పదిహేను నాడు సదస్సు జరిగితే పదహారో తారీఖు నాడు ఏజెన్సీ ప్రాంత గిరిజన సంఘాలతో కూడా సదస్సు నిర్వహించి గిరిజనుల సమస్యల మీద ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తాం. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను, పరంజ్యోతి గారు కూడా ఈ సదస్సులో పాల్గొంటాం. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలై స్వాతంత్ర్యం వచ్చినప్పుడు కూడా భారతదేశంలో గిరిజనుల సమస్యలు అలానే ఉన్నాయి. ఎన్నో చట్టాలు వచ్చినప్పటికి కూడా గిరిజనుల యొక్క సమస్యలు తీరలా. ఆరోగ్య సమస్యలు కానీ, అక్షరాస్యత సమస్యలు కానీ, మరి అభివృద్ధి కానీ, ఏ రంగంలో చూసుకున్నా సరే గిరిజనులు ఇంకా వెనుకబడే ఉన్నారు. అంబేద్కర్ పుణ్యమా అని షెడ్యూల్డ్ ట్రైబ్స్ రాజ్యాంగ పరంగా రిజర్వేషన్స్ లభించాయి చట్టసభల్లో, విద్యా ఉద్యోగాలు. అయినప్పటికీ కూడా పెద్దగా వారి స్థితిగతుల్లో మార్పు లేదు. నిరుద్యోగం తాండవిస్తుంది, కరువు తాండవిస్తుంది, గిరిజన భూముల్ని గిరిజనేతరులు ఆక్రమించుకుంటున్నారు, గిరిజనులకి పట్టాలు దొరకటం లేదు, అక్రమ మైనింగ్ సాగుతుంది, ఎన్నెన్నో సమస్యలు. స్వయం పాలనను కూడా లేకుండా మరి ఆధిపత్య కులాల యొక్క పాలనే గిరిజన ప్రాంతాల్లో కూడా సాగుతూ ఉంది. పాలక కులాల యొక్క ఎమ్మెల్యేల సంఖ్య గిరిజనుల గిరిజనుల జనాభా ఏడు శాతం ఉంటే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో పది శాతం. అటు పాలక కులాలైనటువంటి రెడ్డి, కమ్మ, వెలమల యొక్క జనాభా శాతం వారికన్నా చాలా తక్కువ. కానీ ఎమ్మెల్యేలు చాలా చాలా ఎక్కువ. ఎమ్మెల్యేలు ఎప్పుడైతే రెడ్డి, కమ్మ కులాల ఎమ్మెల్యేలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉన్నారో, అలానే తెలంగాణలో రెడ్డి, కమ్మ, వెలమ ఎమ్మెల్యేలు జనాభా మించున్నారో, పాలన అంతా వాళ్ళ చేతుల్లోనే హస్తగతమైంది. కాబట్టి గిరిజనుల సమస్య నెరవేరట్లే. గిరిజనులు ఈ విషయాన్ని గమనించాలి. గిరిజనుల యొక్క సమస్యల్ని ఎలా పరిష్కరించాలనేటువంటి దానికి ఏ రకమైన కార్యాచరణ కావాలో ఈ నెల పదిహేను పదహారు తారీఖుల్లో విశాఖపట్నంలో జరిగే సదస్సులో రూపొందిస్తాం. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఆ కార్యాచరణని పూర్తిగా అమలుపరుస్తుంది. ప్రభుత్వాలు, అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం జీవో త్రీని, జీఓఎంఎస్ నెంబర్ త్రీని అమలుపరచాలని డిమాండ్ చేస్తున్నాం. పీసా యాక్ట్ ని, ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ని, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కూడా పూర్తిగా అమలుపరచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. గిరిజనుల స్వయం పాలనని పునరుద్ధరించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఏజెన్సీ ప్రాంత గిరిజనులకి స్వయం పాలనా హక్కుల్ని పీసా యాక్ట్ కల్పి గిరిజనులు వాళ్ళ నిర్ణయాల్ని వాళ్లే తీసుకునే విధంగా పాలన మరి చట్టం వచ్చినప్పటికి కూడా ఈ రోజున మరి బయట వాళ్ళ పెత్తనంతోనే అక్కడ పాలన సాగుతూ ఉంది. ఈ గిరిజనుల పంచాయతీ కేంద్రాల్లో ఈ గ్రామ సభలు నిర్వహిస్తారు. కానీ మరి చాలా హ్యాబిటేషన్స్, ఆవాసాలు, గిరిజనుల ఆవాసాలు ఈ పంచాయతీ కేంద్రానికి దూరంగా ఉండటంతో ఈ గ్రామ సభల యొక్క వివరాలు కానీ జరిపినట్టు నిర్ణయాల పరిస్థితి కానీ ప్రజలకు తెలియట్లేదు. దాని వలన గిరిజనుల యొక్క స్వయం పాలన అనేది లేకుండా పోయింది. అసలు ఈ PESA Act, Provisions of Panchayat Act, extension of all the regulations Act ఏదైతే వచ్చిందో ఈ పీసా యాక్ట్ వలన వాళ్ళ నిర్ణయాలు గిరిజనులు వాళ్లే తీసుకోవాలి. ఆ తీసుకోని పరిస్థితి అంటే బాటమ్ అప్ అడ్మినిస్ట్రేషన్ అనేది దాన్ని సూచిస్తుంది ఈ యాక్ట్. కానీ మరి పాలన అలా సాగట్లేదు. ఐటీడీఏ పిఓలు కూడా నిర్వీర్యం అయిపోయారు. వాళ్ళకి ఏ రకమైనటువంటి సబ్ ప్లాన్ నిధులు కూడా అందట్లేదు. ఏదైనా సరే ప్రభుత్వం పైనుంచి నిర్ణయాలు ఏం తీసుకుంటే అవే ఈ గిరిజన ప్రాంతాల్లో అమలవుతున్నాయి. గిరిజనులు అధికంగా నష్టానికి గురవుతున్నారు. ఈ పీసా యాక్ట్ ప్రొవిజన్స్ ని స్పష్టంగా అమలు చేయటానికి సంబంధించిన కార్యాచరణని ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రూపొందిస్తుంది. ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద గిరిజనులకి ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉన్నాయి. ఆ హక్కులను కూడా ప్రభుత్వం కాలు రాస్తుంది. వీటి మీద ప్రత్యేకమైన కార్యాచరణని ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రూపొందిస్తుంది ఈ నెల విశాఖపట్నంలో జరిగేటువంటి గిరిజన సదస్సులో. ఇటీవల కాలంలో ఏజెన్సీ ప్రాంత గిరిజనుల మీద సుప్రీంకోర్టు ఏదైతే రూలింగ్ ఇచ్చిందో అది తీవ్రమైనటువంటి అన్యాయాన్ని కలగజేసింది. ఇంతవరకు జీఓఎంఎస్ నెంబర్ త్రీ ద్వారా ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ గిరిజ ఏజెన్సీ గిరిజన ప్రాంతాల్లో ఉద్యోగస్తులు ఉద్యోగాలన్నీ కూడా వందకు వంద శాతం గిరిజనులకే రిజర్వేషన్ ఇచ్చారు. అయితే అది కాదంటూ సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ దీని మీద ఏం చర్య తీసుకోవట్లేదు. ఎందుకు మరి ఈ ప్రాంతంలో వందకు వంద శాతం రిజర్వేషన్లు ఇచ్చారు అనేది కూడా ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం. సాధారణంగా గిరిజన ప్రాంతాల్లో మరి మైదాన ప్రాంతానికి చెందినటువంటి ఉద్యోగస్తుల్ని వేస్తే, అక్కడ బదిలీ చేస్తే, పోస్టింగ్ చేస్తే వాళ్ళు అక్కడ పనిచేయరు. మనం మనకు సమస్య చూస్తున్నాం, డాక్టర్లు అక్కడ ఉండరు, టీచర్లు అక్కడ ఉండరు, వివిధ రకాల ప్రభుత్వ ఉద్యోగులు అక్కడ కాపురాలు చేయరు. వాళ్ళు ఏదో నాలుగైదు రోజులు వారానికి వచ్చి మొక్కుబడిగా ఉద్యోగాలు చేసి వెళ్ళిపోయే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో జిఓఎంఎస్ నంబర్ త్రీ రద్దు చేయడం ద్వారా వందకు వంద శాతం ఏజెన్సీ ప్రాంత ఉద్యోగాల్ని మరి ఏజెన్సీ ట్రైబల్స్ కాకుండా ఎవరినైనా సరే నింపొచ్చు అనేటువంటి చర్య ఎంత అన్యాయానికి గురి చేస్తుందో మనం అందరం ఆలోచన. ఆ ప్రాంతం వాళ్ళు అక్కడ ఉద్యోగం చేస్తే ఖచ్చితంగా అక్కడే ఉంటారు, వాళ్ళ ఊళ్ళల్లో వాళ్ళ ఇళ్లల్లో ఉండి అక్కడ నుంచి ఉద్యోగాలు చేసుకునేటువంటి అవకాశం ఉంది. క్లాస్ ఫోర్ జాబ్స్ కానీ, క్లాస్ త్రీ జాబ్స్ కానీ, లోకల్ క్యాడర్ జాబ్స్ అన్ని కూడా మరి ఏజెన్సీ ప్రాంత అభ్యర్థులకే వాటిని కేటాయించాలి. ఈ విషయం కూడా స్పష్టమైన కార్యాచరణతో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ విశాఖపట్నంలో జరిగేటువంటి సదస్సులో కార్యాచరణ రూపొందిస్తాం. గిరిజన సంపదనంతా గిరిజనేతరులు వివిధ మార్గాల ద్వారా దోచుకు బాక్సైట్ మైనింగ్ నిషేధం ఉన్నప్పటికీ కూడా లాటరైట్ మైనింగ్ పేరున బాక్సైట్ మైనింగ్ అక్రమంగా కొనసాగుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు పనిచేస్తుంది. నిమ్మకు నీరెత్తటం కాదు, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధినేతలందరూ, నాయకులందరూ ఈ మైనింగ్ కార్యక్రమాల్లో వాళ్ళ యొక్క హస్తం ఉంది, వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. అక్రమ మైనింగ్ చేస్తూ కోట్ల కలది మరి విలువైనటువంటి బాక్సైట్ ఖనిజాన్ని హస్తగతం చేసుకుని కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ఈ అక్రమ మైనింగ్ మీద కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో గిరిజన సదస్సులో విశాఖపట్నంలో స్పష్టమైన కార్యాచరణ ప్రకటిస్తాం. జై భీమ్, జై పూలే, జై కొమరం భీమ్, జై బిర్సా ముండా.